నమస్తే, నేను Kanthi kiran. నిన్న హైదరాబాద్లో కొందరు మేధావులు, యూట్యూబర్లు అందరు కలిసి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో చాలా విషయాలు వాళ్ళు చర్చ చేసినారు. ఆపరేషన్ కగార్ అనే విషయం మీద వారు చర్చ చేసుకుంటూ ఆపరేషన్ కగార్ అనేది అప్రజాస్వామ్యము, దీన్ని వెంటనే ఆపాలి అని వాళ్ళు మొత్తం మీద చాలా విషయాలు మాట్లాడుకుంటా, కాకపోతే ఇలా డ్రెస్ కోడ్ ఉండే. ఏమిటా డ్రెస్ కోడ్ అంటే అందరు కూడా మెడలో నీలం కలర్ కండువాలు వేసుకున్నారు. ఛాతి మీద కమ్యూనిస్టు నక్సలైట్ సంబంధించిన మావోవాది నక్సలైట్ సంబంధించిన చెస్ట్ మీద బ్యాచ్ పెట్టుకొని వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. ఒకటి వాళ్ళ ఫస్ట్ ఆ యూట్యూబర్లకు సంబంధించిన రౌండ్ టేబుల్ అవుట్లుక్ ఏ రకంగా కనిపించిందంటే, వీళ్ళందరూ కూడా పెన్ను పట్టుకున్న నక్సలైట్లు గన్ను పట్టుకున్న నక్సలైట్ల గురించి మాట్లాడుతున్నారు. అయితే వీళ్ళు ఏమేమి మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారంటే, ఏదైతే హిడ్మా ఏదైతే ఆపరేషన్ కగార్లో హిడ్మా చనిపోయింది కదా, ఆ చనిపోవడం వల్ల ఆయన వాళ్ళ అమ్మ ఎంత శోక సముద్రంలో ఉన్నది, అది చూస్తుంటేనే మాకు చాలా బాధ అనిపిస్తున్నది. అదే రకంగా ఇంకో విషయం వారు మాట్లాడతారు, పెహల్గాంలో అటాక్ జరిగింది కదా, మరి పెహల్గాంలో అటాక్ జరిగి అది ఎందుకు జరిగింది, కేంద్ర ప్రభుత్వము భద్రతా వైఫల్యం వల్లనే జరిగింది కదా అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అదే రకంగా ఆపరేషన్ సింధూర్ అనేది ఒక బూటకము, కేంద్ర ప్రభుత్వము కేవలము దృష్టి మళ్లించాలి అని ఆపరేషన్ సింధూర్ పేరుతోని ఆ సింధూర్ అనే పేరు పెట్టి వాళ్ళు ఆపరేషన్ సింధూర్ని నడిపించిండ్రు. ఇంకో విషయం, ఇంకొక మహిళా యూట్యూబర్ మాట్లాడుకుంటా ఆమె ఇంకో విషయం ఏం మాట్లాడుతుంది అంటే, ఇప్పుడంతా కూడా అయ్యప్ప సీజన్ నడుస్తున్నది, కేరళ ప్రభుత్వం కమ్యూనిస్టు ప్రభుత్వం కదా, మేము డిమాండ్ చేస్తున్నాము మహిళలకు యువతీలైన మహిళలందరికీ కూడా అయ్యప్ప స్వామి ఏదైతే దేవాలయం ఉన్నదో దేవాలయ ప్రవేశం ఇవ్వాలని డిమాండ్ చేసుకుంటా మేము దానికి సంబంధించిన ఉద్యమాలు చేస్తాము అని ఇంకొక మహిళా యూట్యూబర్ అంటది. అదే రకంగా ఇంకా ఒకరిద్దరు యూట్యూబర్లు మాట్లాడుకుంటా భారతీయ సభ్యత ఒక పతనమైన సభ్యత, ఈ సాంస్కృతిక విలువలు అన్ని విషయాల గురించి కూడా వాళ్ళు చాలా క్రిటిసైజ్ చేసుకుంటూ మాట్లాడతారు. అదే రకంగా చివరిలో ఇంకొక యూట్యూబర్ ఏమంటాడు అంటే, అసలు ఈ దేశ ప్రధాని అట్లెట్లా అయోధ్యల రాముని గుడి సంబంధించిన గుడికి పోయి అక్కడ జరిగే ఏవైతే పూజలు ఉన్నాయో దాంట్లో పాల్గొంటాడు, ఆయన పోవద్దు కదా, ఇది ప్రజాస్వామ్యం, ఇది ఒక సెక్యులర్ దేశం కదా అని అంటాడు. సరే, ఈ యూట్యూబర్లు ఎవరెవరైతే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకున్నారో, మెడలో నీలం కండువా, ఛాతీ మీద మావోవాది సంబంధించిన బ్యాడ్జ్ పెట్టుకొని ఈ పెన్ను ధరించిన నక్సలైట్ ఏదైతే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ మాట్లాడారు కదా, మీరు అన్ని విషయాలు బాగా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మాట్లాడారు. అయితే నా ఇబ్బంది ఏమిటంటే, నేను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సంబంధించిన పుస్తకాన్ని అధ్యయనం చేస్తుండే. ఆయన రాసిన వాల్యూమ్స్లలో వాల్యూమ్ నెంబర్ 7 సంబంధించిన ఆయన అనుభవాల గురించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా స్పష్టంగా ఈ పుస్తకంలో వాల్యూమ్ 7 డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రైటింగ్స్లో స్పష్టంగా ఏం రాసింది అంటే, డాక్టర్ బాబాసాహెబ్ ఈ దేశానికి కమ్యూనిస్టు వాదానికి ఎటువంటి సంబంధం లేదు, ఈ దేశానికి కమ్యూనిస్టు ఏదైతే ప్రస్తావిస్తున్న విధానాలు కానీ ఈ దేశానికి ఏమాత్రం సరిపోవు. చివరిలో డాక్టర్ బాబాసాహెబ్ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా "I will stand as a iron curtain between India, Bharat and communism" అని ఆయన చెప్పడం జరిగింది. అయితే నా ప్రశ్న ఏమిటి అంటే, ఈరోజు ఏ యూట్యూబర్లు అయితే నేను రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకోరు కదా, ఆ యూట్యూబర్లు అందరూ కూడా మరి ఒకవైపు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్పష్టంగా ఆయన చెప్తున్నాడు, నేను ఒక ఈ కమ్యూనిజంకి భారతదేశానికి మధ్యలో ఒక ఇనుప తెరలాగా నేను ఉంటా అని, ఈ కమ్యూనిస్టు వాదం భారతదేశానికి సరిపోదు అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్పష్టంగా చెప్తున్నాడు కదా. మరి మీరు ఎందుకు మెడల నీలం కండువా వేసుకొని పెన్ను ధరించిన నక్సలైట్లారా, మీరు ఎందుకు మరి అంబేద్కర్ సరైన సిద్ధాంతం గురించి మీరు మాట్లాడతలేరు? అంటే ఓ దళిత యువత, గ్రహించండి, ఎవరైతే వీళ్ళు మెడల నీలం కండువా వేసుకొని ఛాతీ మీద కమ్యూనిస్టు సంబంధించిన ఏదైతే మావోవాది బ్యాడ్జ్ పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా స్పష్టంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు వ్యతిరేకంగా పనిచేస్తారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఏదైతే సాహిత్యం ఉన్నదో అట్లా స్పష్టంగా చెప్పిండు, ఈ దేశానికి కమ్యూనిస్టు వాదానికి సంబంధం లేదు, ఈ దేశం కమ్యూనిస్టు వాదానికి ఏమాత్రం కూడా సరిపోదు అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్పష్టంగా చెప్పిండు. కానీ ఈ ఎవరైతే పెన్ను పట్టుకున్న నక్సలైట్లు ఎవరైతే ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా దళిత సమాజాన్ని పెడదారి పెట్టాలి అని మెడల నీలం కండవలు వేసుకొని ఈ ఆపరేషన్ కగారు, హిడ్మా, ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆపరేషన్ కగార్ మీద ఏదైతే బ్లాక్ ఫారెస్ట్ ఆపరేషన్ చేస్తుందో దాన్ని వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అనే విషయాన్ని దళిత సమాజం నుంచి గ్రహించాలని నేను ప్రార్థిస్తున్నా. జై భీమ్.